ఫిబ్రవరి 2024 నాడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ఇచ్చినటువంటి జీవో నెంబర్ 3 ప్రకారం మహిళలకి 33.33% రిజర్వేషన్ కేటాయించితే 783 పోస్టులలో రావాల్సిన పోస్టులు మహిళలకి 259. కానీ మహిళా రిజర్వేషన్ ఏ విధంగా అమలు చేసిల్లు అని మీ ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. 259 పోస్టులలో సెలెక్టెడ్ లిస్ట్ విడుదల చేసిన తర్వాత కేవలం 168 పోస్టులు మాత్రమే మహిళలకి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ దగ్గర దగ్గర మనకి 90 మంది మహిళలకి ఇంకా దక్కాల్సినటువంటి రిజర్వేషన్, మహిళా రిజర్వేషన్ ద్వారా దక్కాల్సినటువంటి జరగాల్సినటువంటి న్యాయం వాళ్ళకి జరగలేదు. మరి ఏం జరిగింది అని చెప్పేసి మొత్తం ఆరాధిస్తే మనకి బీఆర్ఎస్ హయాంలో ఈ విధంగా ప్రతి ఒక్క పోస్ట్కి OC, EWS, BCA, BCDE, SC, ST, sports ఈ అన్ని కోటాలలో, పిహెచ్ కోటా, ఈ అన్ని కోటాస్లలో ఓసీలకి జనరల్ ఉమెన్ అని చెప్పి ఒక ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అవి జనరల్ ఉమెన్కి సరిపడా ఇవ్వడం జరిగింది. కానీ మన కాంగ్రెస్ హయాంలో ఈ విధంగా ఓసీ కింద ఒక పోస్ట్ ఉంటే ఆ ఒక్క పోస్ట్ జనరల్కే వెళ్ళిపోవడం జరిగింది. ఈ విధంగా ఎక్కడెక్కడైతే 1 1 1 1 2 2 2 2 అనే పోస్టులు మీకు కనిపిస్తున్నాయో అవన్నీ కూడా జనరల్కి వెళ్ళడం వల్ల మహిళలకి రావాల్సినటువంటి పోస్టులు మహిళలకి కేటాయించడం జరగలేదు. కేవలం ఇక్కడ 3 ఉంటే ఆ 3 చోట మాత్రమే 2 అబ్బాయిలకి 1 మహిళకి చేర్చడం జరిగింది. దీనివల్ల ఏం జరిగిందంటే మహిళలకి ఓసీలల్లా 99 మహిళలకి అందాలి అకార్డింగ్ టు జీవో నెంబర్ 3. కానీ మహిళలకు అందింది కేవలం 52 పోస్టులు మాత్రమే. అంటే ఇంకా 47 మంది మహిళలు, దగ్గర దగ్గర 49% మహిళలు ఓసీ కేటగిరీలో అన్యాయం అయిపోయారు. అదేవిధంగా మనం ఈడబ్ల్యూఎస్లో తీసుకుంటే 20 మందికి పోస్టులు, 20 మంది మహిళలకి పోస్టులు రావాల్సింది ఉండే, కానీ ఒక్క మహిళకి కూడా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కోటా నుంచి ఫుల్ఫిల్ అవ్వలేదు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలలో కూడా ఇంకా 21 మందికి, ఇంకా 8 మందికి ఎస్టీ కేటగిరీలో, స్పోర్ట్స్లో ఇంకా 2కి, పిహెచ్లో ఇంకా 11 మందికి, ఈ విధంగా ఇంతమందికి మహిళలకి రావాల్సింది ఉంది. మరి ఓబీసీ కేటగిరీ కిందకి వస్తే 59 మంది మహిళలు రిజర్వేషన్ ప్రకారం, కానీ ఈ కేటగిరీలో 76 మంది మహిళలకు వచ్చింది.
దీనికి కారణం ఏంటంటే రిజర్వేషన్ వల్ల కాదు. రిజర్వేషన్లో ఈ మహిళలందరికీ రాలే. స్పెషల్ రిజర్వేషన్ ఏ విధంగానైతే ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలకి వర్టికల్ రిజర్వేషన్ ఉంటుందో మహిళలకి హారిజాంటల్ రిజర్వేషన్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ఒకవేళ ఒక కేటగిరీ, ఒక ఓబీసీ కేటగిరీలో 100 మంది ఉంటే జనరల్గా దాంట్లో తప్పకుండా 33% మహిళలకు కేటాయించాలి. అంటే 33 మంది మహిళలు ఉండాల్సిందే. కానీ రిజర్వేషన్ లేకుండానే ఒకవేళ ఈ 100 మంది మహిళలలో 33 మంది మహిళలు ముందుగానే రిజర్వేషన్ లేకుండానే సెలెక్ట్ అయ్యారనుకోండి, ఈ స్పెషల్ రిజర్వేషన్ అనేది అక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరగదు. కాబట్టి ఇక్కడ ఓబీసీలో కూడా జరిగింది మనకి అదే. కాబట్టి ఆ ఒక్క ఓబీసీని ఒక్కటి పక్కకు పెట్టేస్తే మరి మిగిలిన OC, EWS, SC, ST, sports, PH ఈ కోటాలన్నిట్లలో కూడా మహిళలకి 33% రావాలంటే 109 మందికి ఇంకా ఫుల్ఫిల్ చెయ్యలేదు. మరి దానివల్ల 109 మంది మహిళలు, ఎట్లాంటి మహిళలు? ఇంట్లో ఉండే కూర్చొని చదివే మహిళలు, పెళ్ళి అయినప్పటికీ కూడా ఏదో ఒక ఉద్యోగం కొట్టాలే అని చెప్పేసి వాళ్ళ భర్త సహాయంతో, వాళ్ళ ఇంట్లో వాళ్ళ సహాయంతో, వాళ్ళు సహకరించినా సహకరించకపోయినా పిల్లల్ని చూసుకొని కూడా చదివేటువంటి మహిళలు. ఇంకా ఎలాంటి మహిళలు? పెళ్లి చేసుకోకుండా కూడా, అంటే నాకు ఏదో ఒక ఉద్యోగం వచ్చిన తర్వాతనే నేను పెళ్లి చేసుకుంటా అని అనుకునే మహిళలు. దానివల్ల ఇవన్నీ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ గ్రూప్ 2 పరీక్షలు ఎప్పుడు పెట్టిల్లయ్యా అంటే 2016లో పెట్టిన గ్రూప్ 2 పరీక్షలు మళ్ళా నేడు పెడుతున్నారు. మరి ఒక సమయంలో ఎక్సైజ్ ఎస్ఐ పోస్టులు 2016లో ఉండే, మరి 2024లో ఇప్పుడు వచ్చినటువంటి పోస్టులలో ఎక్సైజ్ ఎస్ఐ పోస్టులు లేవు. అట్లాంటి పోస్టులు ఇప్పుడు టీజీపీఎస్సీని ఆశ్రయించినప్పుడు, మహిళలందరూ ఆశ్రయించినప్పుడు మాకు జరగాల్సిన న్యాయం జరగలేదు, మహిళా రిజర్వేషన్ని అమల్లో చేయలేదు అని చెప్పేసి టీజీపీఎస్సీని ఆశ్రయించినప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్లో మీ పోస్టులు మీరు భర్తీ చేస్తామని అనడం జరిగింది. కానీ నెక్స్ట్ పోస్టులలో ఇప్పుడున్నటువంటి డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు, అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్ పోస్టు, అట్లాంటి ఎన్నో పెద్ద పెద్ద పోస్టులు అప్పటికి ఉంటాయా ఉండయా తెలియదు. ఇంకొకటి అంటే ఇప్పుడున్న వాళ్ళందరినీ కూడా మెన్ కేటగిరీ, జనరల్ కేటగిరీలోనే అందరినీ ఫిల్ చేసేస్తే మరి మహిళలకి ఎప్పుడు వచ్చేది అవకాశం? మరి ఎంతోమంది మహిళలు ఇంట్లో రూపాయి అడగడానికి కూడా భయపడే మహిళలు నేడు 109 మంది మహిళలు, అలాంటి మహిళలు ఇంటికే పరిమితం అయిపోతున్నారు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాళ్ళందరూ కూడా ఏమి ఉచిత బస్సు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు ఎవ్వరు కోరలేదు. వాళ్ళు ఏమి మాకు తులం బంగారం ఎందుకు ఇస్తలేరు మహాలక్ష్మి పథకం కింద అని అంటలేరు. అదేవిధంగా మా మహిళలకు కావాల్సినటువంటి కోటి కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తా అంటున్నారు, కోటీశ్వర్లను చేయండి అని కూడా అంటలేరు. కేవలం వాళ్ళకి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి గ్రూప్ 2 రిజల్ట్స్లలో వాళ్ళకి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా కల్పించినటువంటి రిజర్వేషన్ ప్రకారం వాళ్ళకి సీట్ ఇవ్వమని చెప్పి, ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఏ యువకులు కూడా, ఏ యువ నాయకులు కూడా, ఏ మహిళలు కూడా, ఏ యువ మహిళలు కూడా వాళ్ళకి విద్యా భరోసా కార్డు గురించి అడుగుతారు లేరు. వీళ్ళందరూ కూడా 5 లక్షల రూపాయల 5 లక్షల రూపాయల విద్యా భరోసా కార్డు అడగట్లేదు, 4,000 రూపాయల నిరుద్యోగ భృతి కూడా అడగట్లేదు. మరి వాళ్ళందరూ అడిగేది ఇప్పుడు ఉన్నటువంటి అవకాశం, 109 మంది మహిళలు అవకాశం ఉండాల్సింది మా అందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా తోసిపడేసిల్లు బయటకి అని అంటున్నారు. కాబట్టి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది ఏంటంటే, నేడు ధర్నాలు చేస్తారు, దీక్షలు చేస్తారు, ఎన్నో విధాలుగా చేస్తారు. కానీ ఒకసారి ఒక మహిళ నాకు ఫోన్ చేసినటువంటి మహిళలు ఆదిలాబాద్ నుంచి, సిర్పూర్ నుంచి, అలా ఎక్కడెక్కడనో రాష్ట్రం నలుమూలల నుంచి నాకు ఫోన్ చేసి పరిస్థితి దాకా రూపాయి పెట్టుకొని వచ్చే పరిస్థితి లేదు అని అన్నారు. కాబట్టి ధర్నాలు చేస్తేనే మీరు వాళ్ళకి కాస్తో కూస్తో ఉపశమనం ఇస్తారు అని అంటే, కోర్టుకి మీరు చెప్పినా చెప్పకపోయినా, మాకు రూపాయి మీరు ఎవ్వరు ఇయ్యకపోయినా కూడా ఎంతోమంది వాళ్ళు సొంతంగా పైసలు పెట్టుకొని మరి కోర్టుని ఆశ్రయించుతున్నారు. మరి నేడు ఇవన్నీ జరగక ముందుకే, ఈ ధర్నాలు, దీక్షలు, ప్రొటెస్ట్లు జరగక ముందుకే దీంట్లో ఉండేటటువంటి ఈ ఇష్యూని ప్రతి ఒక్కరూ కూడా గుర్తించి టీజీపీఎస్సీ ముందుగా, టీజీపీఎస్సీ చైర్మన్ ముందుగా ఇక్కడ జరిగినటువంటి మహిళలకి అన్యాయాన్ని గుర్తించి వాళ్ళందరికీ కూడా కల్పిస్తారు, అవకాశాన్ని కల్పిస్తారు అని చెప్పేసి మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికీ ఎంతోమంది సెలెక్షన్ ప్రాసెస్ అయిపోయింది, అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అయిపోవడం జరిగింది, కానీ ఇంకా మెడికల్ వెరిఫికేషన్ అనేటిది కాలేదు. మరి ఇప్పుడు క్వాలిఫై అయినటువంటి జనరల్ కేటగిరీలో ఉన్నటువంటి అబ్బాయిల గురించి చెప్పాలి అని అంటే ఈ వీళ్ళని రీప్లేస్ చేసుకుంటూ 109 మంది మహిళలు వస్తున్నారు కాబట్టి మీ జాబ్లు ఏవో పోతే అని అనుకుంటారేమో, కానీ ఒక్కసారి ఆ మహిళల కుటుంబ పరిస్థితి కూడా మీరు ఆలోచించాలి. అయినా ఇప్పుడు జరిగినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కూడా ఎంతోమంది, కొంతమంది వాళ్ళ సర్టిఫికేట్ సరిగ్గా తేకపోయి ఉంటారు, కొంతమంది దొంగ సర్టిఫికేట్లు అన్న పెట్టుంటారు, లేకపోతే సమయానికి అందకుండా ఉన్న వాళ్ళు ఉంటారు, లేకపోతే ఆరోగ్యం బాగా లేకుండా అటెండ్ లేని వాళ్ళు కూడా ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు గ్రూప్ 2 పరీక్షలు ముందే విడుదల చేస్తున్నారు, కానీ గ్రూప్ 1 పరీక్షల రిజల్ట్ అనౌన్స్ చేస్తే ఈ గ్రూప్ 2 ఎగ్జామ్లలో క్వాలిఫై అయినటువంటి వ్యక్తులందరూ కూడా, ఉద్యోగం చేస్తున్న వ్యక్తులందరూ కూడా మళ్ళీ గ్రూప్ 1కి, గ్రూప్ 2ని వదిలేసి, ఈ ఉద్యోగాన్ని వదిలేసి గ్రూప్ 1కి వెళ్ళిపోతారు. సో అక్కడ వేకెన్సీ వస్తుంది. మరి వీటన్నిటిని ఉపయోగించుకుంటూ మహిళల గురించి ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారు అని చెప్పేసి వారికి ప్రతి ఒక్కరికి కూడా డిమాండ్ చేసుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశం నేడు బీఆర్ఎస్ తరపు నుంచి మహిళల గురించి, గ్రూప్ 2 ఫలితాల్లో ఉన్నటువంటి మహిళల గురించి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ జై తెలంగాణ.
జై తెలంగాణ.